Pan India hero rebel star Prabhas ఈ ఏడాది కల్కి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ మూవీ బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేసింది. ప్రస్తుతం ఈయన ఒకేసారి అరడజన్ సినిమాలను లైన్లో పెట్టుకున్నాడు. రాజాసాబ్, కల్కి 2, సలార్ 2, స్పిరిట్ సినిమా షూటింగ్స్ లో పాల్గొంటూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రస్తుతం రాజాసాబ్ షూటింగ్ ను పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ మూవీ వచ్చే ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. రిలీజ్ టైం దగ్గర పడుతుండటంతో శరవేగంగా షూటింగ్ పూర్తి చేయనున్నారు. తాజాగా prabhas గాయాల పాలైనట్లు సమాచారం. prabhas ఒక సినిమా షూటింగ్లో గాయపడ్డారు. జపాన్లో వచ్చే నెల 3వ తేదీన రిలీజ్ అయ్యే కల్కి ప్రమోషన్లకు తాను హాజరు కావట్లేదని వెల్లడించారు. డార్లింగ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన పోస్ట్ వైరల్ గా మారింది. మారుతి డైరెక్షన్లో వస్తున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ చిత్రీకరణ సమయంలో తన చీలమండ బెలికిందని, అందుకే వెళ్లలేకపోతున్నానని ఆయన ప్రకటించారు. కొద్ది రోజులు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పినట్లు prabhas వెల్లడించారు. ఆ పోస్ట్ వైరల్ అవడంతో డిస్ట్రిబ్యూటర్ల టీం ప్రమోషన్స్ లో పాల్గొంటుందని కూడా prabhas తెలిపారు. ఇక దీంతో prabhas త్వరగా కోలుకోవాలని అభిమానులు ట్వీట్స్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఈయన చేస్తున్న సినిమాల విషయానికి వస్తే వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక ఇప్పుడు మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ సినిమా చేస్తున్నారు prabhas. అంతేకాదు, మరొక వైపు సీతారామం సినిమాతో ఓవర్ నైట్ లోనే స్టార్ డైరెక్టర్ గా పేరు దక్కించుకున్న హను రాఘవపూడి దర్శకత్వంలో కూడా ఒక సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకి ఫౌజీ అనే టైటిల్ కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సినిమాలతో పాటు కల్కి 2, స్పిరిట్, సలార్ 2 వంటి సినిమాలను లైన్లో పెట్టారు prabhas. ఈ సినిమాలన్నీ గనుక విజయం సాధించాయంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ ఈయనను ఢీకొట్టేవారు మరొకరు లేరు అనడంలో అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా prabhas వరుస సినిమాలు ప్రకటిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. prabhas త్వరగా కోలుకుని మళ్లీ సినిమాలతో బిజీ అవ్వాలని మా S4 media కోరుకుంటుంది.